హాయ్ హలో, నేను మీ ఐశ్వర్యాని. Welcome to Allari Helena channel. ఇవాళ వచ్చేసి మేము తణుకు to భీమడోలు వెళ్ళామన్నమాట. అయితే అందరికీ allari heleena అంటే చాలా ఇష్టం అనుకుంటా. సో హెలీనా అల్లరి చూపించడానికి ఈ వీడియోలో మీ ముందుకు వచ్చేసాము. అక్కడ హెలీనా చేసిన అల్లరి అంతా ఇంత కాదనమాట. అయితే మేము వెళ్ళేటప్పుడైతే తాడేపల్లిగూడెం నుంచి వెళ్ళాము, వచ్చేటప్పుడు నల్లజర్ల రోడ్ నుంచి వచ్చాము. అక్కడ రైన్ చూసారా ఎంత పడుతుందో, అస్సలు ఆ రోజంతా కురుస్తానే ఉంది వర్షం. కురిసిన వర్షం కురిసినట్టే ఉందన్నమాట. మేమైతే హైవే మీద నుంచి వెళ్ళామన్నమాట. మేము రిటర్న్లో వచ్చేటప్పుడు ఆకలేస్తుందని రెస్టారెంట్కి వెళ్ళాము. ఆ రెస్టారెంట్ ఏంటంటే ఎక్కువ ఫుడ్ కోర్ట్ అనమాట. అక్కడ అంబియన్స్, ఫుడ్ చాలా బాగున్నాయండి. లోపల సీనరీ అయితే ఇంకా అదిరిపోయింది అసలు, చాలా బాగున్నాయి. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనకి వర్షాలు కదా, చెరువుల్లో కాలువల్లో వాటర్ చాలా ఫ్లోగా వస్తాయి కదండి ఫాస్ట్గా. సో దాని గురించి వలలేసి చేపలు పడుతున్నారు, అందుకే అంతమంది జనం ఉన్నారు. ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకోవడానికి పార్క్ లాగా అంటే జారుడు బల్ల ఇవన్నీ పెట్టారు, ఉయ్యాల జారుడు బల్ల ఇవన్నీ పెట్టారు. అదిగోండి వర్షం పడుతుందని మా mother and my sister Helena చూసారా ఎలా నవ్వుతుందో. అస్సలు ఆ కారులో ఒక్క నిమిషం కుదురుగా ఉందంటే ఎవ్వరు నమ్మరు. ఎంత అల్లరి చేసిందంటే అస్సలు ఏంటో బ్రేకుల మీద గేట్స్ మీద వేసేస్తుంది. వెనక్కి వచ్చి నేను కూర్చున్న సీట్ మీదకి వచ్చేస్తుంది అంట వెనక్కి. చూసారా ఎలా ఆడుతుందో మమ్మీతో. మళ్ళీ ఆ నవ్వు చూడండి అక్కడ. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తామండి ఆ వర్షానికి, ఆ ఫుడ్కి, అక్కడ సీనరీ అంబియన్స్ మొత్తం అదిరిపోయినాయి అనమాట.
ఇదైతే ఇక్కడ చిన్న దారి కింద ఇచ్చి అవతల వాష్రూమ్స్ ఇచ్చాడండి. అక్కడ పూల మొక్కలు పెంచాడు. అస్సలు చాలా బాగున్నాయండి. అసలు ఎంత బాగున్నాయంటే మాటల్లో చెప్పలేం. మొత్తం రోజెస్ ఇవన్నీ పెంచారండి. రోజెస్ కూడా కలర్ఫుల్ రోజెస్ ఉన్నాయి అక్కడ. ఏంటంటే రెడ్ ఇంకా ఎల్లో ఉంది, కాకపోతే మొగ్గలు అనమాట. ఇంకా ఇదంటే లోపలికి వచ్చేసామండి. లోపల సీనరీ చూసారా, మొత్తం ambience. Tasty food takes time బాగుంది కదండి మొత్తం. ఫస్ట్ అయితే టేబుల్ నెంబర్ సిక్స్ దగ్గర కూర్చున్నాము, ఖాళీ లేదని. తర్వాత వచ్చేసి ఆ బాల్కనీ దగ్గర ఆ విండో దగ్గర కూర్చున్నామండి. అంటే వ్యూ బాగుంది కదా అని ఎక్స్చేంజ్ చేసుకుందామంటే సరే అన్నారు. సో వెళ్ళి కూర్చున్నాము. అక్కడ మ్యూజిక్ కూడా చాలా ప్లెజెంట్గా ఉందండి. మైండ్ అంతా పీస్ఫుల్గా ఉంది, చాలా బాగుంది. ఫుడ్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, చాలా బాగుంది. ఇదిగోండి విండో సీట్ దగ్గరికి వచ్చేసాము. మేము వచ్చేసి ఆర్డర్ స్పెషల్ ఫిష్ బిర్యానీ ఒకటి ఆర్డర్ చేసాము. అండ్ చికెన్ ఫ్రైడ్ రైస్ కూడా ఆర్డర్ చేసాము. ఆ టూ వెరైటీస్ కూడా చాలా బాగున్నాయండి. నాకు ఫుడ్ అయితే చాలా బాగా నచ్చింది. ఇంతకీ మాతో పాటు బిర్యానీ హెలీనా కూడా తింటుందన్నమాట, విత్ థమ్స్అప్. అది హెలీనా కూడా థమ్స్అప్ తాగుతూ బిర్యానీ తింటూ బాగా ఎంజాయ్ చేస్తుందండి. అదిగోండి చిన్న పార్క్ లాగా పెట్టాను అన్నాను కదా పిల్లలకి, అక్కడ హెలీనా ఉయ్యాలు ఊగుతుంది.
తన ఆనందానికి ఇంకా అంతు లేదనమాట. చూడండి ఎలా ఊగుతుందో. కానీ ఏ మాటకా మాట హెలీనా అయితే చాలా బాగా ఎంజాయ్ చేసిందండి. ఇదిగోండి చేపలు పడుతున్నారు అని చెప్పాను కదా, అదిగోండి అక్కడ వలలేసి పడుతున్నారు చేపలు. పైగా చేపలు చిన్న చిన్నవి కాదండి, చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి అసలు. నేను ఆశ్చర్యపోయినా ఏంటి ఇంత పెద్ద చేపలు కూడా ఇక్కడ ఉంటాయా అని. ఆ వర్షం దెబ్బకి పొలాలు కాస్త కాలువలు అయిపోయినాయండి. చూడండి కాలువలు. వచ్చేస్తున్నప్పుడు నల్లజర్ల రూట్ నుంచి వచ్చామన్నమాట. హెలీనాని చూసారా, వీడియో తీయనివ్వదంట అసలు, ఫోనే కావాలంట, లాగేస్తుంది అని. ఇంక తర్వాత స్క్రీన్ నొక్కేయడం, బటన్స్ నొక్కేయడం, గేర్స్ వేసేయడం ఇవన్నీ చేస్తుందండి. అక్కడ నీళ్ళు చూసారా మొత్తం నిండిపోయినాయి. ఇంకా రూట్ ఫాస్ట్గా డ్రైవ్ చేసాం, వాటర్ అలా పైకి లేసినాయి. కానీ ఆ చల్ల చల్లగా వర్షం పడుతూ చాలా బాగుందండి. విత్ హెలీనా అనుకుంటా అసలు ఇంకా సూపర్ అనమాట. అల్లరైతే ఇంకా అంతా ఇంత కాదు, అంతులేనుగా చేసింది. ఇంకా హెలీనా అయితే మ్యాప్స్ అయ్యి నొక్కేద్దంట అసలు.
అసలు ఇటువైపు అయితే రూట్ అస్సలు బాగోలేదండి. అసలు మొత్తం నీళ్లు నిండిపోయి గొతుకులు గొతుకులు, అసలు ఏం బాగాలేదండి రూట్ అయితే. మరి వన్స్ రూట్లోకి వెళ్ళాక మళ్ళీ వెనక్కి రావడానికి ఉండదు కదా అని చెప్పి ఇంకా అలాగే కంటిన్యూ చేస్తాం ఆ రూట్లో. కానీ ఆ రూట్ దాటేసాక అమ్మయ్య అనిపించింది. చూసారా, అవన్నీ పొలాలే, కానీ వర్షానికి నీళ్లు నిండిపోయి ఎలా అయిపోయిందో చూసారా. బోత్ సైడ్స్ కూడా నీళ్లు నిండిపోయినాయి.
ఇదిగో హెలీనా.
హెలీనా,
ఏ ఏ ఏ ఏ.
ఏం చేస్తున్నారు? పూలు దొంగతనం చేస్తున్నారా? ఆ?
ఈ చిన్నప్పుడు చిలక గోళ్ళు అని చెప్పి గోళ్ళు కొట్టుకునేవారు.
సో ఇంకా మేము వచ్చేసి ఇంకెంతసేపు జర్నీ చేస్తామని మధ్యలో ఒక చోట ఆగి మొక్కల దగ్గర బాగున్నాయని మొత్తం సీనరీ అటు ఇటు
ఉన్నది పై.
ఈ చిలక గోళ్ళని గోళ్ళు పెట్టుకునేవారు.
కూడా చాలా బాగుందండి హైవే మీద.
ఎలాగంటే ఇది ఇలా ఓపెన్ చేసి, ఇక్కడ ఇలా ఓపెన్ చేసి
సో మేము అలా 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 మొక్కలు పీక్కొని ఆడుకుంటున్నాము.
ఇలా పెట్టుకునేవాళ్ళు.
బాబోయ్ దెయ్యం.
వీటిని ఏమంటారో గుర్తులేదు కానీ అవి తీసుకొని నెయిల్స్ పెట్టుకుంటారు తెలుసా మీకు, ఇదివరకు పెట్టుకునేవారు.
<laughs>
మా మమ్మీ మీకు చూపిస్తుంది చూడండి.
హాయ్.
అలా పీకి అక్కడ లైట్గా గిల్లి ఫింగర్కి పెట్టుకుంటే నెయిల్, ఆర్టిఫిషియల్ నెయిల్, న్యాచురల్.
పొలాలన్నీ చెరువులు అయిపోయినాయి అన్నమాట.
ఇది అండి వాళ్ళతో వచ్చేసి వీడియో. కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye bye.